ప్రమాణ స్వీకారానికి డేటు ప్లేసు ఫిక్స్ చేశారట చంద్రబాబు. మొత్తానికి షాక్లో ఉన్నారు జగన్. ఏపీలో ఖచ్చితంగా ప్రమాణ స్వీకారానికి అమరావతియే వేదిక అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడికి సంబంధించిన విషయంలో అందరూ కూడా ఎంతో ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం చంద్రబాబు నాయుడు అయితే ప్రమాణ స్వీకారానికి ఇప్పుడు అంతా కూడా ఎంతో చక్కగా అయితే అంతా సిద్ధమంటూ చెప్తున్నారు. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సంచలనంగా మారబోతోంది. ఈ సిద్ధం అనుకున్నటువంటి విషయంలో ఎలాంటి నిజం ఉందనేది మాత్రం చూడాలి. చంద్రబాబు నాయుడు ఇప్పుడు చేయబోయేటువంటి ప్రమాణ స్వీకారం జూన్ 4వ తేదీన మధ్యాహ్నం ఖచ్చితంగా అమృత ఘడియల్లో ఆయన ప్రమాణ స్వీకారానికి ముహూర్తం అయితే చెక్ చెప్పినట్టుగా అయితే సమాచారం. చంద్రబాబు నాయుడు అధికారంలో అయితే కాన్ఫిడెంట్గా ఉన్నారని, దానికి కారణం ఏపీలో పోలైనటువంటి భారీ ఓట్ల లెక్కింపులే అంటూ ఈ సందర్భంగా అయితే చెప్తున్నారు. అంతేకాదు, ఈసారి అధికారంలోకి రావడం ఖాయమని చెప్తూనే తన తొలి ప్రసంగాన్ని పాఠం కూడా రెడీ చేసుకున్నారని సీనియర్ నేతలు చెప్తున్నారంటే ఆయన ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ప్రమాణ స్వీకారానికి ఎవరెవరిని పిలవాలనేది కూడా ముందుగానే సిద్ధం చేసుకున్నారు. అయితే వీళ్ళందరినీ ప్రధాని మోదీ లేకుంటే అమిత్ షాను ఆహ్వానానికి ముఖ్య అతిథిగా చేసేవాళ్ళని, అలాగే సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా పిలిచేందుకు ఆయన సిద్ధమయ్యారని చెప్తున్నారు. అంతేకాకుండా రిజల్ట్ వచ్చిన వెంటనే రజనీకాంత్తో పాటుగా ముఖ్య అతిథులు హాజరు కాబోతున్నారు. అంతేకాకుండా సిద్ధం చేయాలని పార్టీ సీనియర్ నేత ఆలయం ఒకరికి బాధ్యతను అప్పగించారు. ఆయన ఈ లిస్ట్ని ప్రిపేర్ చేయడంలో మొత్తం సిద్ధంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. సో అమరావతిలో ప్రమాణ స్వీకారం అనే సమయాన్ని కూడా ఫిక్స్ చేసినట్టుగా చంద్రబాబు అయితే డిసైడ్ అయినట్టు చెప్తున్నారు.